ఈ Chevella పీర్జాగూడ దగ్గర జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్ లో ప్రత్యక్ష సాక్షి, అదే బస్సులో జర్నీ చేసినటువంటి వ్యక్తి ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని వెళ్తున్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. ఏం జరిగిందండి అసలు?
మార్నింగ్ టైం జరిగింది మేడం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఇది తాండూరు నుంచి హైదరాబాద్కి పోతున్నాము.
హైదరాబాద్ వస్తున్నారా?
ఇది మిర్జాగూడ టర్నింగ్ కాడ అది టిప్పర్ చాలా ఓవర్ స్పీడ్లో వస్తున్నారు. అక్కడికి వెళ్ళి ట్రాఫిక్ కూడా మార్నింగ్ టైం లేకుంది కదా, బస్ కూడా కొంచెం ఉండే అది కూడా స్పీడ్, కానీ అది చాలా స్పీడ్లో ఉందాక, చాలా స్పీడ్ ఉందాక గురించి దాని గురించి అది కంట్రోల్ కాలేదు. టిప్పర్ సీదా బస్సులో జోరింది వచ్చి లోపల వచ్చేసినట్లు అయింది పురా.
ఓహో, బస్సులో దూరిపోయింది.
చాలా ఘోరంగా జరిగింది అది.
మీరు ఏ సీట్లో ఉన్నారండి?
నేను లెఫ్ట్ సైడ్లో ఉంటే మేడం, నా సెంటర్లో ఉంటే నేను.
వెనకాతలు ఉన్నారా? సెంటర్లో.
జర నొప్పి ఉంది ఇది కాళ్ళ.
చాలా చోట్ల తగిలినాయి అండి.
एक्सरा निकालने जा रहे हैं,
ఈడ ఈడ తగిలింది, రక్తం పోయింది మార్నింగ్ చాలా పోయింది.
वो एक्सरा निकालने जा रहे हो अभी महेंद्र रेड्डी साहब के हॉस्पिटल को जा रहे हैं,
వేరే హాస్పిటల్ తీసుకెళ్తున్నారా మీరు?
MPMR में जा रहे हैं वहाँ पे।
स्कैनिंग करा रहे हैं आप।
అప్పటికప్పుడే చాలా మంది చనిపోయారండి అక్కడికక్కడే
స్పాట్ పూరా కంకర మీద పడిపోయింది, ఊపిరి నడవక
మీద పడిపోయి.
కానీ తెలంగాణ గవర్నమెంట్ నుంచి చాలా,
అయింది,
అసలు ఏం జరిగిందో మీకు కూడా అర్థమై ఉండదు.
అంతా లేదు.
మీ టైం
చాలా టైం ఖతర్నాక్ ఉంది.
తెలంగాణ గవర్నమెంట్ से रिक्वेस्ट है कि रोड़ा चौड़े करना बोल के।
వెనకాల ఉన్న వాళ్ళు కొంచెం సేవ్ అయ్యారా అండి?
రోడ్లు కూడా కొంచెము
బాగలేదు.
పెద్దగా కూడా లేదు. ట్రాఫిక్ గురించి చూస్తే 4 వే ఉండాలి కంపల్సరీ.
ఓకే,
4 వే.
చాలా మంది, కొంతమంది సేవ్ అయ్యారండి. వెనకాల ఉన్న వాళ్ళు సేవ్ అయ్యారా?
లెఫ్ట్ సైడ్ వాళ్ళు అయినారు కానీ గాయాలు చాలా తగిలింది అందరికి గాయాలు.
डेथ बहुत हो गया।
ఎంతమంది ఉంటారండి బస్సులో మొత్తంగా?
73 మెంబర్స్ ఉండే మేడం. ఫుల్ ఉండే పూరా బస్.
ఓవర్లోడ్ ఏమన్నా ఉందా బస్సు?
లేదు లేదు లేదు.
కంకర ఓవర్లోడ్ ఉందా?
కంకర్ ఓవర్లోడ్ ఉండే, ఫుల్ ఉండే పూరా బస్సు నిండిపోయింది, బస్సులో జోరింది అంత పూరా కంకర్.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.